రాష్ట్ర ప్రభుత్వం తన హయాంలో పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని, ప్రతి పేదవానికి ఇంటి దగ్గరే పథకాలను అందించామని ప్రజలందరూ గమనించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఎన్నికలు పేదవాడికి పెత్తందారులకు మధ్య జరుగుతున్నాయని, ప్రజలందరూ మళ్లీ ఆలోచించి ఓటు వేయాలని, చంద్రబాబు తప్పుడు హామీలతో మీ ముందుకు వస్తున్నారని జాగ్రత్తగా ఉంటారని సీఎం వైఎస్ జగన్ ప్రజలకు సూచించారు.
చంద్రబాబు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు. ఇందులో చెప్పినవి నేను ఒక్కసారి చదువుతాను. ఇందులో చెప్పినటివి ఒక్కటైనా జరిగిందా లేదా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను, మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ పంపించాడు. ఆయన సంతకం పెట్టి మరీ పంపించాడు, ముగ్గురి ఫోటోలతో పంపించాడు. ఇందులో ఈయన చెప్పిన ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన హామీలు అని అంటూ ఈయన చెప్పిన హామీలు ఏమిటి అని అంటే, రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానంటున్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా.